అన్న నమస్తే అన్న.
హాయ్.
అన్న, ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు operation sindoor నిన్న గ్రాండ్ సక్సెస్ అయింది. ఎవరైతే పాల్గాన్ లో ఇరవై ఆరు మంది చనిపోయారో వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరినట్లు అనుకోవచ్చా అన్న?
అది శాంత కాదా అనేది విషయం పక్క పెడితే మన భారతదేశాన్ని శాంతియుతంగా నెక్స్ట్ ఏంటి, సైనికులు అనే వాళ్ళు పాపం వాళ్ళ త్యాగాలు మామూలు త్యాగాలు కాదు. వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ అమ్మని నాన్నని అన్ని వదిలిపెట్టి దేశం కోసం త్యాగం చేసి మన యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి ప్రజలకి ప్రశాంతంగా మనం పడుకున్నామంటే ప్రశాంతంగా నిద్రపోతున్నాం. వాళ్ళు తెల్లవార్లు పొద్దు గుగులు కంటికి నిద్ర లేకుండా కంటికి రెప్పలాగా వాళ్ళు మన దేశాన్ని కాపాడుతున్నారు కాబట్టి మనం ప్రశాంతంగా మన పని మనం చేసుకుంటున్నాం, మన బతుకు మనం బతుకుతున్నాం, మన నిద్ర మనం పోతున్నాం. ఒక్కసారి వాళ్ళకు మా కిందలే అని చెప్పేసి చేతులు వదిలేస్తే దేశం మొత్తం సర్వనాశనం అయిపోతుంది. అందు గురించి సైనికులు చేసిన త్యాగం ఎన్ని కోట్లు ఇచ్చినా కానీ అది తీరదన్న. కాకపోతే ఒక జవాను చచ్చిపోయిండు, ఒక లేకపోతే ఒక మిలిటరీ వ్యక్తి చనిపోయిండు ఇంత అని అమౌంట్ అని చెప్పేసి కటాయిస్తారు. వంద కోట్లు కాదు వెయ్యి కోట్లు ఇచ్చిన, వెయ్యి కోట్లు కాదు లక్ష కోట్లు ఇచ్చిన, లక్ష కోట్లు కాదు కొన్ని లక్షల కోట్ల డబ్బు ఇచ్చినా కానీ చిన్న చిన్న పిల్లలకు సంబంధించిన డాడీ రాడు, తన భర్తకి తన భార్యకి భర్త రాడు, తన అమ్మ నాన్నకి తన కొడుకు రాడు. అవునా కాదా? అది వాళ్ళ త్యాగాలు ఎన్ని కోట్లు ఇచ్చినా ఎన్ని లక్షలు ఇచ్చినా కానీ అది తిరిగి రాని త్యాగం అది.
అన్న, చిన్నప్పుడు మనం బాగా విన్నాము, ఎప్పుడు చూసినా pakistan వాళ్ళు ఇండియా మీద దాడి చేస్తూనే ఉన్నారు. కానీ ఫర్ the first time మనం దాడి చేస్తే ఎలా ఉంటుంది అని నిన్న శాంపుల్ చూపించాము. ఇది నిజంగా pakistan చావు దెబ్బ అనుకోవచ్చా అన్న?
అది ఒక ఎంటికతో మనకి ఇంత నెత్తుంది. pakistan అనేది ఇండియా కింద ఒక ఒక ఎంటిక లాంటిది,
అంతేట.
విన్నావా? ఒక ఏనుగు కింద ఒక ఎలక లాంటిది pakistan. మనం తలుచుకోవట్లేదు, కాకపోతే సానుభూతి చూపిస్తున్నాం.
అన్న, ఒకప్పుడు ఏముంటా అంటే ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించే వాళ్ళం. ఇప్పుడు ఒక చెంప మీద కొడితే రెండు చెంపల మీద కొడుతున్నారు. సో దాన్ని ఓకే తలకాయలు వేస్తాంటారా?
రెండు చెంపలు కాదు,
ఓకే ఓకే.
ఆ రోజులు పోయినాయి. ఒక్క తలకి వంద తలలు, ఒక్కొక్కరు కాదు షేర్ఖాన్ వంద మందిని ఒకేసారి పంపించ కాదు, ఒక్కొక్కరిని షేర్ఖాన్ ఒక్కొక్కరిని కాదు షేర్ఖాన్ వంద తలలు ఒకేసారి తీసేస్తా. అది ఇప్పుడు మన భారతదేశ పరిస్థితి.
అన్న, పహల్గాన్లో మన ఆడవారి ముంగట వాళ్ళ సొంత భర్తలను చంపేస్తూ అప్పుడు ఒక మాట అన్నారు, మీ మోడీ చెప్పుకోపో మోడీ చెప్పుకోపో అని అన్నారు. సో ఆ మోడీకి చెప్పినందుకనే ఇంత పెద్ద సునామీ సృష్టించారు అని మొత్తం pakistan మొత్తం నీలమట్టం అయిపోతుంది. సో దీని మోడీ ఎఫెక్ట్ అనుకోవచ్చా అన్న?
భయ్యా, భారతదేశానికి సంబంధించిన ఒక వ్యవస్థకు సంబంధించిన ఒక వ్యక్తి, ఆయన మోడీ కానీ, ఇందిరా ఇందిరాగాంధీ కానీ, రాహుల్ గాంధీ కానీ, చంద్రబాబు కానీ, ప్రతి నువ్వు కానీ నేను కానీ, రేపటి నాడు నువ్వు భారతదేశానికి ప్రధానమంత్రి ఉన్నా కానీ అది కంపల్సరీ అది చేయాల్సిన బాధ్యత.
ఓకే
నేనున్నా కానీ దాన్ని చేయాల్సిన బాధ్యత అది.
ఓకే
వాళ్ళు వాళ్ళు ఎందుకు చేయాలని అంటే భారతదేశ ప్రజలు వాళ్ళకు ఓట్లేసి గెలిపించారు కాబట్టి ఆ బాధ్యత నిర్వహించాల్సిన బాధ్యత వాళ్ళ పైన ఉంటది. మోడీలో లేకపోతే రాహుల్ గాంధీ లేకపోతే ఇంకొక వ్యక్తి ఇంకొక వ్యక్తి కాదు, ఆ ప్లేస్ లో ఆ పది ప్లేస్ లో ఎవరున్నా కానీ అది ఖచ్చితంగా చేయాల్సిన పని అది. కాకపోతే కొంతమంది నిర్ నిర్లక్ష్యం వహిస్తారు, కొంతమంది ఎమ్మటే స్పాట్ గా స్పందిస్తారు, అదే తేడా.
అంటే మన ఇండియన్ లేడీస్ కి బాధ పెట్టిన ఉద్దేశంతో మన operation sindoor అయిపోయిన తర్వాత ఇద్దరు లేడీస్ ని, అంటే ఎవరైతే ఆఫీసర్లు ఉంటారో ఆ ఆఫీసర్ తోనే ఆపరేషన్ ఎట్లా చేసి చెప్పించారు. అంటే జస్ట్ మాకు మేము అవసరం లేదు, జస్ట్ మా మా దగ్గర లేడీస్ తోనే మిమ్మల్ని చంపేపిస్తాం అనడానికి ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చా అన్న?
అది ఒక పైశాచిక ఆనందం భయ్యా. అది కొన్ని కొన్ని ఎట్లుంటాయంటే ఆ రకరకాలుగా ఉంటాయి. పై పైశాచిక ఆనందం. ఈ పైశాచిక ఆనందం ఏంటంటే అంటే ఏంటో తెలుసా? యువతలోడు బాధపడుతుంటే అవతలోడు సంతోషపడడం. అర్థమైందా? ఇప్పుడు గ్రామాలలో స్వచ్ఛంగా మన తెలుగు భాషలో అర్థం కావాలంటే గ్రామాలలో చెరుతుబాట అని ఉంటది కదా, అవతల వ్యక్తి అది నిజమో కాదో విషయం తర్వాత పక్కకు పెడితే అనుకుంటుంటే వినటం ఏంటంటే వాడు బాధపడుతుంటాడు వీడు సంతోషపడుతుంటా అనేది టాకు. ఆ టైప్ లో యువతలోడు బాధపడుతుంటే అవతలోడు సంతోషపడటమే, అది తాత్కాలికం, అది శాశ్వతం కాదు, అది కేవలం తాత్కాలికం. అది పైశాచికం అనేది తాత్కాలికం. ఏది మనం మేలుకు వచ్చే వరకు, మేలుకున్నామా అంటే అది ఇక మామూలుగా ఉండదు, అది కింది సేవలకు అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలి అంటా ఉంటది అది.
ఓకే
ఇలాగన్నా కదా, ఒక తలకు వంద తలలు, అవసరం కూడా వెయ్యి తలలు కూడా. పెద్ద లెక్కలేం కాదు, ఒక్క ఒక్క రాకెట్ పంపిస్తే మొత్తం సర్వనాశనం అయిపోతుంది.
ఓకే
కాకపోతుందంటే జాలి, దయ, కరుణ అది మనకున్నది మన భారతదేశానికి. మన భారతదేశంలో ప్రధానంగా ఎక్కువ ఎక్కువ మంది హిందువులు ఉన్నారు. హిందువులు అనే వాళ్ళు ఏ ఎట్లాంటి వాళ్ళు అంటే స్వచ్ఛమైన మనసు భయ్యా. నేను వేరే మతాలని క్రిస్టియన్ని కానీ I love you Christians, I love I love Muslims, కానీ నేను హిందువుని, నేను ప్రేమిస్తా, కానీ నా మీద వచ్చి దాడి చేస్తానంటే మాత్రం నేను ఊరుకోను.
Okay
I love you Christians, I love you Muslims, కానీ నేను మీ నేనే కాదు ప్రతి హిందూ అందరిని ప్రేమిస్తారు.
Muslim.
కానీ నేను ప్రేమించినంత మాత్రాన దాన్ని చులకనగా అల్చుగా తీసుకొని మా మీద అటాక్ చేస్తే మాత్రం మేము ఊరుకున్నాం కాదు. ఒక హిందూ అనేవాడు ఎక్కడ చర్చికి చర్చికి పోతాడు, పోయినా పోకపోయినా మొక్కుతాడు, ఇట్టిట్టు అనుకుంటాడు హిందూ అనేవాడు. మసీద్ అయినా కానీ ఇట్టిట్టు అని కూడా పోతాడు. అదే క్రిస్టియన్లు కానీ గుడికి మొక్కరు, పలారం కూడా తినరు. అదే ముస్లిం కానీ మొక్కరు, గుడికి మొక్కరు, పలారం తినరు. అంటే మనది స్వచ్ఛమైన మనసు. బతకని బతకని మన కాడికి వచ్చి బతుకుతున్నారు, బతకని అని వదిలేస్తున్నాము. మన భారతదేశంలో ఉన్న వాళ్ళు బయట దేశాల మీద ఏ దేశం మీద కూడా ఆ, ఏ- ఏ- ఎక్కడ కానీ మనం మనం ఏమంటారు ఆ, దాడికి పోలే. ఇతర దేశాల నుంచి మన బ్రిటిష్ వాడు కానీ ఇంకొక ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ మన భారతదేశం మీద దాడి చేశారు. కానీ మన సంపద దోసుకోవడానికి, కానీ ఇతర దేశాల నుంచి సంపద దోసుకోవడం కోసం మన మన భారతదేశంలో ఉన్న వాళ్ళు ఏ దేని మీద దాడి చేయలే. అంటే మన స్వచ్ఛమైన మనసు, దాన్ని అలుసుగా తీసుకుంటే మాత్రం అది మామూలుగా ఉండదు. ఆ స్వచ్ఛమైన మనసు దాని అంటే స్వచ్ఛమైన మనసు ఎంత అంటే ప్రేమ భయ్యా, I love you, నేను ప్రేమిస్తున్నాను. దాన్ని అలుసుగా తీసుకుంటే మాత్రము అది మామూలుగా ఉండదు అది.